జగత్తు మిథ్య. Vedantam లో ఉన్నత స్థాయి అంటే పారమార్థిక స్థాయి. ఆ స్థాయిలో గురువు శిష్యునికి జగత్తుని నిరాకరించు అని చెప్తాడు. శిష్యుడికి ఇది కొంచెం అయోమయంగా ఉంటుంది. జగత్తుని నిరాకరించడం అంటే జగత్తు యొక్క సత్యత్వమును నిరాకరించడం అని అర్థం. అంటే మిథ్యా జగత్తును అంగీకరిస్తున్నాం అని అర్థం. మిథ్య అనే మాటకు సరిగా అర్థం చేసుకోవాలి మనం. మిథ్య అంటే జగత్తు యొక్క అనుభవాన్ని Vedantam నిరాకరించదు. కాబట్టి వేదాంత అధ్యయనానికి ముందు, వేదాంత అధ్యయనం తర్వాత అంటే పూర్తయిన తర్వాత కూడా జగత్తు అనుభవాలు అలాగే కొనసాగుతాయి, మార్పు ఉండదు. మన బాధ్యతలు జ్ఞాని అయిన తర్వాత కూడా అలాగే కొనసాగుతాయి. పాత్ర పోషణలో మార్పు ఉండదు. కుటుంబానికి చేసే సేవ, జగత్తుకు చేసే సేవ యథావిధిగా ఉంటాయి. జగత్తును విశ్వరూప ఈశ్వరునిగా ఆరాధిస్తాం, అందులో మార్పు లేదు. జగత్తు ఒక ఆబ్జెక్టుగా, దృశ్యంగా అలాగే ఉంటుంది. మిథ్యా జగత్తు అంటూ మనం ఒక ముఖ్యమైన మార్పు చూస్తాం, అంతే.